గాయ్స్, ఈరోజు వచ్చి మా జాను బర్త్డే అనమాట. మేమైతే బెలూన్స్ అయితే ఇవి తెచ్చుకున్నాము. కలర్స్ అయితే సిల్వర్, గోల్డ్ అండ్ పింక్ అనమాట. ఇవి మేము డెకరేషన్కి చేసుకోవాలని అనుకున్నాము. ఇది చిన్న స్మాల్ డెకరేషన్ అనమాట. ఇలా బెలూన్ పంపుతో అయితే మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. ఎలా ఎన్ని బెలూన్స్ అయినా ఇలాగా మనం పంప్ చేసుకోవచ్చు అనమాట. ఇవైతే మేము డెకరేషన్కి అన్నీ ఒకేసారి కొట్టేసుకొని ఇలాగ పక్కన సైడ్ పెట్టేసుకున్నాను అనమాట. నెక్స్ట్ అయితే మా డెకరేషన్ ఎలా ఉంది, బెలూన్స్ అన్నీ ఇలా పక్కన పెట్టేసుకున్నాము. డెకరేషన్ అయితే అయిపోయింది. ఇలా సింపుల్గా చేసేసాము అనమాట. మీరు కామెంట్ సెక్షన్లో మా డెకరేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మా పాప రెడీ అయిపోయింది. నేను, మా బాబు, మా ఆయన అందరం రెడీ అయిపోయాం అనమాట. ఇంకా వచ్చేది ఉంది. పార్టీకి అందరు రెడీగా అయిపోయారు కేక్ కటింగ్కి. చూద్దాం ఎలా ఉందో.
దోనో చూడు, అంటే నిమిషం చూడు. సైడ్ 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 జానిటా, ఆ క్యాప్ సరిగా పోయింది సైడ్ ఛార్జింగ్ పోయింది. ఛార్జింగ్.
ఇంకా ఉన్నాయి.
అందరు హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, హలో హాయ్ చెప్పండి అందరూ. ఏయ్ హాయ్ చెప్పండి. సౌండ్ రాలే, సౌండ్ రాలేదు, సౌండ్ రాలే.
నెక్స్ట్ అయితే ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ అయిపోయింది అనమాట. ఇక్కడ నెక్స్ట్ వచ్చి గిఫ్ట్లు ఓపెన్ చేద్దాం. ఫ్రెండ్స్ అయితే వచ్చారు కదా, వాళ్ళు తెచ్చారు జాను కోసం అని. జాను ఫ్రెండ్స్ ఇలాగైతే ఓపెన్ చేసి చూద్దాము ఏమేమి వచ్చాయో. ఇది ఒక్కటి వచ్చి బాక్స్ అనమాట. ఇది క్యారీ బాక్స్, చిన్నపిల్లలకి బాగా యూజ్ అవుతుంది కదా క్యారీ బాక్స్. ఇది మా ఫ్రెండ్ ఇచ్చింది అమ్మాయికి, చాలా బాగుంది, thank you. And next వచ్చి మనము చూద్దాం ఏమేమి ఉన్నాయో. ఇది వచ్చి బుక్స్ అనమాట. ఇది మా మా జాను వాళ్ళ ఫ్రెండ్ బాబు ఉన్న ఒక బాబు ఉన్నాడు, ఆ బాబు వాళ్ళ అమ్మ ఇచ్చిందనమాట. Thank you. ఇంకా నెక్స్ట్ వచ్చి చూద్దాం ఏమేమి ఉన్నాయో. ఇది ఓపెన్ చేసి చూద్దాము, ఓకేనా? వెయిట్ చేయండి. మా జాను అయితే అన్నీ పీకేస్తుంది. నేనైతే నిదానంగా తీద్దామంటే వినిపించుకోవట్లేదు అనమాట. పిల్లలకి ఆతృత కదా ఎలా ఏమేమి ఉన్నాయో అని. ఇది వచ్చి ఫ్లాస్క్ అనమాట. ఫ్లాస్క్ ఇచ్చేసారు.